వచ్చే పండగలు వినాయక చవితి మరియు మిలాదున్నబి పండగల సందర్భంగా సోమవారం యాలాల పోలీసులు మండల ప్రజలకు శాంతి సమావేశం యాలాల రూరల్ సిఐ నగేష్, ఎస్ఐలు విఠల్, సత్యనారాయణ రాజు నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ నగేష్ మాట్లాడుతూ ఈ పండగలు శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని కోరారు. మండపాల నిర్వాహకులు తప్పనిసరిగా పర్మిషన్ తీసుకోవాలని, ఇతరులకు ఆటంకం కలగకుండా పండగలు జరుపుకోవాలని, డీజేలకు అనుమతులు లేవని, ఎవరూ కూడా డీజేలు పెట్టుకోరాదని, అందరూ శాంతియుతంగా జరుపుకోవాలని కోరినారు. ఈ సమావేశం జిల్లా మత్స్యశాఖ చైర్మన్ శ్రీధర్ సత్తెర్, దేవనూరు కృష్ణ, మైనుద్దీన్, వివిధ గ్రామాల మండపాల నిర్వాహకులు, యువకులు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
పెట్టకపోతే మంచిది. ఇప్పుడు అందరూ ఏడ ఇప్పుడు ఏడేస్తారు? ఇక్కడ సైడ్ ఉన్న వాళ్ళు కూడా కోకటిగా మొత్తం.
ఇక్కడ నర్సప్ప చెరువు, శివసాగర్ ప్రాజెక్ట్.
ఎక్కడ మీది?
ఇక్కడ హై స్కూల్.
హై స్కూల్. అంటే యాలాలో ఇక్కడనా?
అవు, ఇక్కడ ఎల్రమ్మకుంట శివసాగర్ ప్రాజెక్ట్.
ఏ ఊరికా ఊరు చెరువు ఉంటుంది కదా.
ఊరికో
ఆ,
ఊరికో చెరువు ఉంటుంది కదా సార్ విలేజ్కి వచ్చి
ఆ.
యాలాల.
ఇవన్నీ పంచాలు లేకుండా ఏదో ఇది వస్తుంది కదా, మిలాదు నబీ.
మిలాదున్నబి కూడా ఉంది సార్.
ఆ.
ఈ సంవత్సరం కూడా ఈ గణేష్ ఉత్సవాల్లో భాగంగా అందరూ కూడా పోయిన సంవత్సరం అంతకుముందు సారి ఎట్లయితే సహ సహకరించినారో ఈసారి కూడా అదే విధంగా సహకరించి ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా వేరే ఇతరులకు కూడా, ఇతర మతాల వారికి కానీ, ఇతరుల సోదరులకు కానివ్వండి, మన ఇంటి పక్కన వాళ్ళకి కానివ్వండి, ఇటు ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా చేసుకోవాలి. ప్రతి సంవత్సరం ఎట్లా చేసుకుంటున్నారు ఈ సంవత్సరం కూడా అలా అదే విధంగా జరుపుకోవాలి. ఈ భక్తితో ఏ విధంగా అయితే దేవుని కొలుస్తున్నారో కొద్దిమంది మద్యపానం సేవించి కొద్దిమంది నిమజ్జనం రోజు దూకడాలు ఆడాలు ఉంటాయి. సరే, మీ భక్తి పారవశ్యంతో మీరు ఇంట్లో ఉండొచ్చు, కానీ అది ఇతరులకు భంగం కలిగించకుండా ఉండాలి. ఆ డీజే ఎట్టి పరిస్థితుల్లో కూడా అలా ఉండదండి. ఎవరికన్నా మీరు అడ్వాన్స్ ఇస్తే కూడా అడ్వాన్స్ తీసేసుకోండి. డీజే వాళ్ళకు కూడా అందరికి కూడా నోటీస్ అందరికి సర్వ్ చేయండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో డీజేలకు అనుమతి లేదు. డీజేలు పెడుతున్నారంటే వేరే వాళ్ళ ప్రాణాన్ని హరించడానికి సిద్ధంగా ఉన్నారన్నట్లు లెక్క. ఆ డీజే వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. చిన్నపిల్లలకి, వయసు అయిపోయిన వాళ్ళు, సిక్స్టీ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ పైన ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకుని మీ మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి బ్యాండ్ వాళ్ళకి కానివ్వండి, మిగతా ఆర్కెస్ట్రా బ్యాండ్ అట్లాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. ఎట్ the same time మిగతా వాళ్ళందరికీ కూడా ఒక ఉపాధి కలిగించిన వాళ్ళు అవుతారు. దృష్టిలో పెట్టుకుని చేయండి. కొద్దిమంది ఉంటారు ఆర్గనైజర్స్, ఎంతోమంది కష్టపడి చందాలు వసూలు చేసి జేబులో ఉంచుకొని డబ్బులు వేసుకొని ఎంతో సంతోషంగా జరుపుకుందామని కొద్దిమంది ఉంటారు. కానీ ఎవరో ఒకరు చిన్నపాటి మిస్అండర్స్టాండింగ్ వల్ల ఆ ఇబ్బందులు పడి ఒకరికొకరు మాట అనుకోవడం, నిమజ్జనం రోజు వరకు వచ్చేసరికి ఎడామొహం పెడామొహం లాగుండి పది మంది ఉన్నారనుకోండి, ఒక ఇద్దరికి ఫుడ్ ఫుడ్ సెక్షన్ అప్పచెప్పండి, ఓ ఇద్దరికి కరెంట్ సెక్షన్ అప్పచెప్పండి, ఒక ఇద్దరికి అలంకరణకు సంబంధించి అప్పచెప్పండి, ఓ ఇద్దరికి పూజకు సంబంధించి పంతులకు సంబంధించి అప్పచెప్పండి. ప్రోగ్రామ్స్ ఏ రోజు ఏది చేయాలని ముందు నుంచే మీరు ఆల్రెడీ ప్లాన్ చేసుకుని ఉంటారు కదా, దానికి అనుగుణంగా ప్లాన్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.